హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మార్చి 1 తేదీ శనివారం మదనపల్లి టమోటా మార్కెట్ విశేషాలు, ధరలు తెలుసుకుందాం. మదనపల్లి మార్కెట్లో నేడు మళ్లీ స్వల్పంగా పెరిగిన టమోటా దిగుమతులు. మార్కెట్లో టమాటా దిగుబడి మళ్లీ స్వల్పంగా పెరగడంతో ధరలు రోజురోజుకు తగ్గుముఖం పడుతున్నాయి. బయట రాష్ట్రాల నుంచి టమాటాలు మదనపల్లి మార్కెట్కు రాకపోతే ధరలు మళ్లీ నిలకడగా 400 రూపాయలు వెళ్లే అవకాశం ఉంది. ఈరోజు మదనపల్లి మార్కెట్ టమోటా ధరలు తెలుసుకోవాలంటే ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే బెల్ బటన్ నొక్కండి. ఇప్పుడే ఈ వీడియోను పూర్తిగా చూడండి. మదనపల్లి మార్కెట్లో సూపర్ క్వాలిటీ టమాటాలకు మాత్రమే డిమాండ్ ఉంది. ఈరోజు మదనపల్లి మార్కెట్లో బయటి రాష్ట్రాల నుంచి టమాటాలు నిలిపివేయడంతో మళ్లీ ఈరోజు ధరలు నిన్నటి కంటే కొద్దిగా తగ్గినాయి. మదనపల్లి మార్కెట్లో ఇప్పుడే వేలం పాటలు జరుగుతున్నాయి. ఇప్పటివరకు జరిగిన వేలం పాటలు ఒకసారి చూసుకుంటే ఫస్ట్ క్వాలిటీ టమాటాలు మదనపల్లి మార్కెట్లో ఒక బాక్స్ 80 నుంచి 130 వరకు వెళ్తున్నాయి. నిన్నటి ధరలతో పోలిస్తే ఈరోజు ధరలు స్వల్పంగా పెరిగినాయి. ఇక మార్కెట్లో ఇప్పటివరకు జరిగిన సెకండ్ క్వాలిటీ టమోటా కాయలు 140 నుండి 200 రూపాయలు వరకు ధర పలుకుతున్నాయి. ఈరోజు మదనపల్లి మార్కెట్లో ఎక్కువగా టమాటాలు 180 నుంచి 260 వరకు ధర పలుకుతున్నాయి. ఇప్పటివరకు వెళ్తున్న వేలం పాటలు టాప్ అండ్ టాప్ క్వాలిటీ ధరలు ఒకసారి చూసుకుంటే 180 నుంచి 280 రూపాయలు ధర పలుకుతున్నాయి. టీవీఎస్ మండీలో మంచి క్వాలిటీ టమాటాలు వేలం పాటలు పూర్తయ్యేసరికి టాప్ అండ్ టాప్ ధరలు 200 నుంచి 300 రూపాయలు వెళ్తున్నాయి. అన్ని టమోటా మార్కెట్లలో కూడా ఇంకా వేలం పాటలు జరుగుతున్నాయి. ఇప్పటివరకు కొన్ని మండీలలో జరిగిన వేలం పాటలు ధరలు మాత్రమే ఇవి. వేలం పాటలు జరుగుతున్న కొద్దీ ధరలు అయితే తగ్గే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఇవి మదనపల్లి మార్కెట్లో టమాటా రేట్లు. మా ఈ వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే మా ఎన్బీకేఆర్ ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. NBKR channel చూసి ఆదరిస్తున్నందుకు మీ అందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు.